Hi friends, welcome to my channel. Health and medical family welfare department నుంచి తిరుపతిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చూడండి, తిరుపతి నుంచి మనకు ఈ నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రిలీజ్ అయింది. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి అవకాశం అని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు ఈ పోస్టులకు ఏ ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, అదేవిధంగా మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, శాలరీస్ ఎంత అని అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో అయితే ఇలాగే అన్ని వీడియోలు మీరు కూడా పొందడానికి ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ వచ్చినా ఫస్ట్ మీరే చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. అంతకన్నా ముందుగా ఏంటంటే ఫస్ట్ మెయిన్ వచ్చేసి నేను దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఇస్తాను. సో దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే వెబ్సైట్ కనబడుతుందో స్క్రీన్ పైన, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కూడా అఫీషియల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రొఫార్మా ఏంటి అనేది కూడా మీరు చూడొచ్చు, క్లియర్గా మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ నోటిఫికేషన్లో చాలా రకాల పోస్టులను అయితే రిలీజ్ చేశారు. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి మనకు lab attender, general duty attender, library attender, అదేవిధంగా ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. Data entry operator, dialysis technician, female nursing, male nursing, operation theatre అసిస్టెంట్లు, అటెండర్లు, ఫిజియోథెరపిస్టులు, అంటే 10th class చదివిన వాళ్ళకు, ఇంటర్ చదివిన వాళ్ళకు, డిగ్రీ చదివిన వాళ్ళకు, బీ ఫార్మసీ చదివిన వాళ్ళకు, సో ఈ విధంగా డిప్లొమా, ఎంఎల్టీ చేసిన వాళ్ళకు అందరికీ కూడా ఒకే పోస్టులు, ఒకే నోటిఫికేషన్లో పోస్టులు అయితే మనకి తిరుపతి నుంచి రిలీజ్ అయ్యాయి. సో తిరుపతి అయినా పర్వాలేదు, ఎక్కడైనా పర్వాలేదు, మేము జాబ్ చేయాలి అనే వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. సో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే నేను చెప్తాను నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు. స్టార్టింగ్ వచ్చేసి 15,000 రూపాయల శాలరీ నుంచి ఎక్కువగా మనకు 32,000 రూపాయల శాలరీ వరకు ఉన్నాయి. ఈ పోస్టులన్నింటినీ కూడా మనకు కాంట్రాక్ట్ లేదా అవుట్ సోర్సింగ్ విధానంలోనే విడుదల చేశారు. టోటల్ వచ్చేసి మనకు 66 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రిలీజ్ అయింది. అయితే ఇక్కడ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవడానికి మీకు సంబంధించినటువంటి క్యాస్ట్ల వైజ్ కానీ ఈ పోస్టులన్నీ కూడా రిలీజ్ చేశారు. సో ఈ నోటిఫికేషన్కి ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కూడా మనకు స్క్రీన్ పైన ఉంది చూడండి. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవడానికి ఫిబ్రవరి 22వ తేదీ లోపల దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేటివి సెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఏ విధంగా సెండ్ చేయాలి అనే డీటెయిల్స్ కూడా మనకు మొత్తం నోటిఫికేషన్లు ఇచ్చారు. సో వీటి క్వాలిఫికేషన్స్ చూడండి. ల్యాబ్ అటెండర్కి వచ్చేసి బీఎస్సీ ఎంఎల్టీ లేదా డిఎంఎల్టీ చేసిన వాళ్ళు, సో వీళ్ళకి సంబంధించినటువంటి ఫర్దర్గా కొన్ని క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారు. ఇది ల్యాబ్ అటెండర్ కాబట్టి ఈ విధంగా ఉంటుంది. లైబ్రరీ అటెండర్కి మాత్రం కేవలం 10th class pass అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. చూడండి, లైబ్రరీ అటెండర్ పోస్ట్ ఇది, జస్ట్ మీకు 10th class pass అయితే చాలు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ జనరల్ డ్యూటీ అటెండర్, దీనికి కూడా 10th class pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉండాల్సిన అవసరం లేదని క్లియర్గా మనకు నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు. జస్ట్ 10th class pass అయితే చాలు, మీరు ఈ లైబ్రరీ అటెండర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే emergency medicine technician, dialysis technician, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్. ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చేసి డిగ్రీ పాస్ అయ్యాలి, బీకామ్ లేదా బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదా బీటెక్లో కంప్యూటర్ డిపార్ట్మెంట్లో చేసిన వాళ్ళు. సో వీళ్ళందరూ అప్లై చేసుకుంటూనే మీరు కంప్యూటర్లో ఏదైనా పీజీడీసీఏ కోర్స్ చేసి ఉంటే మీకు ఈ యొక్క పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అని నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. చాలా అంటే చాలా రకాల పోస్టులు ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ కాకుండా అప్లై చేసుకోండి. తిరుపతి ముఖ్యంగా ఏంటంటే తిరుపతిలోనే మీరు జాబ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుంటే అప్ టు 42 ఇయర్స్ వరకు కూడా ఏజ్ లిమిట్ ఇచ్చారు. 42 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వీళ్ళందరికీ కూడా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ సపరేట్గా మెన్షన్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ 42 ఇయర్స్ కాకుండా అప్ టు 47 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మిగతా క్యాస్ట్ వాళ్ళందరికీ కూడా ఫీజు అనేది తీసేశారు. కేవలం ఓసీ క్యాండిడేట్స్ మాత్రమే 300 ఫీజు అనేది పే చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళందరూ ఫీజు ఒక్క రూపాయి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఓసీ వాళ్ళు మాత్రమే 300 ఫీజు అనేది పే చేయాలని నోటిఫికేషన్లు ఇచ్చారు. డిమాండ్ డ్రాఫ్ట్ తీసి మీరు డిమాండ్ డ్రాఫ్ట్తో పాటు సెలక్షన్ సెండ్ చేయాల్సి ఉంటుంది. మీకు దీని సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి 100 మార్క్స్ ఎగ్జామ్ అనేది పెడతారు. ఓకే, ఈ ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఏదైతే మీకు ఇచ్చినటువంటి ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళను మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే సెలెక్ట్ చేస్తారు. సో దాంతోపాటు ఇక్కడ స్క్రీన్ పైన క్లియర్గా చూడండి ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. సో ఏ విధంగా మీరు ఈ అప్లికేషన్ సెండ్ చేయాలనేది ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ప్రతి ఏదైతే మీరు డాక్యుమెంట్స్ వాళ్ళకి సెండ్ చేస్తున్నారో మీ ఆధార్ కార్డు కావచ్చు, మీ మార్క్ లిస్టులు కావచ్చు, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, మిగతా వాటన్నింటిపైన సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అనేటివి సెండ్ చేయాలి. అంటే మీ సర్టిఫికేట్స్ పైన మీరే సైన్ చేసి వాళ్ళ అడ్రస్కి అయితే సెండ్ చేయాలి. 10th class mark list కావచ్చు, ఇంకా మిగతా పాస్ సర్టిఫికేట్స్, అడ్రస్ ప్రూఫ్, అదేవిధంగా మార్క్స్, స్టడీ సర్టిఫికేట్స్, సో వీటన్నిటిపైన మీరే సైన్ చేసి సెండ్ చేయాలి. అయితే మీరు దీనికి అప్లై చేసుకోవడానికి దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మనకు వచ్చేసి 7వ తేదీ నుంచి దీని అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 22వ తేదీ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీరు అప్లై చేసుకున్న తర్వాత ఎవరెవరికి ఈ ఎగ్జామ్కు అంటే మీ అప్లికేషన్స్ వాళ్ళు వెరిఫై చేసి వీళ్ళు మాత్రమే ఎగ్జామ్కు క్వాలిఫై అని మీకు హాల్ టికెట్ అయితే పంపిస్తారు వాళ్ళు. సో అది వచ్చేసి మనకు వచ్చేసి హాల్ టికెట్స్ అనేటివి 22వ తేదీ తర్వాత నుంచి 5వ తేదీ లోపల మీకు హాల్ టికెట్స్ అనేటివి సెండ్ చేస్తారు. ఓకే, సెండ్ చేసిన తర్వాత మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే మీరు మళ్ళీ మార్చి 12వ తేదీ లోపల దీనికి సంబంధించినటువంటి అభ్యంతరాలు అనేటివి చెప్పుకొని తర్వాత వచ్చేసి మీకు వెరిఫికేషన్ అపాయింట్మెంట్ అనేది మార్చి 24వ తేదీ లోపల అపాయింట్మెంట్ కూడా అయిపోతుంది. ఓకే, అయితే దీనికి సంబంధించి ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉన్నా అది కమెంట్ సెక్షన్లో అడగండి. మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఇది. సో అప్లికేషన్ ఫామ్ ఇవన్నీ కూడా నేను పీడిఎఫ్లో ఇస్తాను చూడండి. సో అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఇచ్చారు. అయితే మీకు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్లో మీరు ఇక్కడ చూడండి, application for the post of అని ఉంది. ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారు, అటెండర్ అయితే ఇక్కడ మీరు అటెండర్ అని క్లియర్గా రాయాల్సి ఉంటుంది. లేదా మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారు ఆ పోస్ట్ గురించి రాసి మీరు మిగతా అప్లికేషన్ అంతా కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏదైనా ఫర్దర్గా అప్లికేషన్ ఫిలప్ చేసేది అర్థం కాకపోతే సో ఏ విధంగా అప్లికేషన్ ఫిలప్ చేయాలో అనేది కామెంట్ సెక్షన్లో అడగండి. నేను క్లియర్గా అప్లికేషన్ ఫిలప్ చేసి మరొక వీడియో చేస్తాను.